పార్టీ, రాజకీయం ఇవన్నీ తీసి కొంచెంసేపు పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే రాజకీయాలు, పార్టీ ముసుగు కంటే కూడా ముందు మనందరం మనుషులు, సమానత్వం ఉండాలి. ఒకటి కన్నీళ్ళు చూస్తే మనం కరిగిపోవాలి, అది ఏ వ్యక్తి అయినా. Because మనలో ప్రవహించేది అందరిలో ఒకటే రక్తం. రెండు, అందరికీ మానసిక స్టేటస్ ఒకటే ఉంటుంది. ఎలా వాడి కన్నీళ్ళు వస్తే మనకు కూడా కన్నీళ్ళు వస్తాయి. అట్లా కాకుండా వాడి కన్నీళ్ళు వచ్చినాయి కదా అని చెప్పి మనకు జన్మలో కన్నీళ్ళు రావు అంటానికి ఏముండదు. మతిమరుపు, కన్నీళ్ళు, నవ్వు ప్రతి ఒక్క మానవుడికి అయ్యి దేవుడిచ్చిన వరాలు, దేవుడిచ్చిన వరాలు. అట్లా ఒక వ్యక్తికి ఏడుపుని పచ్చ మీడియాలాగా ఇదిగో జగన్ ఇలా చేశాడు, జగన్ సొంత మనుషులు ఇలా చేశాడు ఐదని చెప్పి దుష్ప్రచారం చేసే అంత నీచమైన సంస్కృతి అయితే నాకు లేదు. అప్పుడు ఒకటే మాట్లాడతాం, జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోండి సార్, ఏ పార్టీ కార్యకర్తలు అయితేనే ఉంది కన్నీళ్ళు పెట్టుకునే వాళ్ళని అంటాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయినా కానీ ఏ పార్టీ అయితే ఉంది సార్ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు పట్టించుకోండి సార్ ఇదనే మాట్లాడతాం. వ్యక్తిగతంగా పార్టీలు లేకపోతే రాజకీయాలు వీటన్నిటికంటే కూడా ముందు మనం మానవులం, మానవత్వంతో బిహేవ్ చేద్దాం. ఇప్పుడు <coughs> చిలకలూరుపేటలో కార్తిక్ సాయి సిటీ సెంటర్ అని చెప్పి ఆ వ్యక్తి దాదాపు 2 ఏళ్ల నుంచి పోరాడుతున్నాడు. తన కార్తిక్ సాయి సిటీ సెంటర్ అనేది కబ్జాకు గురి చేస్తుంది, ఏదో ఇబ్బందికర వాతావరణంలో చేస్తున్నారు ఐదంటే గత 2023 ఏప్రిల్ నాడు నారా లోకేష్ గారు ట్వీట్ పెట్టి ఓ పని చేశాడు. విడదల రజనీ గారు దీన్ని ఇబ్బంది పెడుతున్నారు, కబ్జా చేయటం ప్లాన్ చేసేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బుద్ధి ఇది ఐదని చెప్పి గత ఏప్రిల్లో ట్వీట్ పెట్టడం జరిగింది లోకేష్ గారు పాదయాత్ర గుండా. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూడా సేమ్ అదే వ్యక్తి కార్తిక్ సాయి సిటీ సెంటర్ అనేది ఇబ్బందికర వాతావరణం ఉందని చెప్పి దాదాపు 6 నెలల నుంచి పోరాడుతున్నాడు ఈ లెక్కిన దగ్గర నుంచి. మరి ఈరోజు విడదల రజనీ గారు లేరు, ఇంకోరు ఇంకోరు లేరు. నారా లోకేష్ గారు చిన్న చిన్న ట్వీట్లకు కూడా రిప్లైలు ఇస్తూ ఉన్నాడే. ఈ వ్యక్తి 6 నెలల కాలంలో ట్విట్టర్లో, ఫేస్బుక్లో ఎక్కడ పడితే అక్కడ కనపడతా ఉన్నాడు. మీ దాకా తెలియలేదా సార్? మీ సొంత పార్టీ కార్యకర్త ఒక వ్యక్తి ఏడుపు అది మీరు కనీసం పిలిచి విచారించారా? వాళ్ళ అమ్మకి పోలీస్ స్టేషన్ పిలిచి ఇబ్బంది పెడుతున్నారని ఏడుస్తున్నాడు. నా కష్టం సార్ అని చెప్పి చెప్పుకున్న ఆ ఆస్తిని దొంగతనం చేస్తున్నారు సార్ అని ఏడుస్తున్నాడు. మీకోసం నేను రోడ్డు మీద పడ్డాను సార్ అని ఏడుస్తున్నాడు. మీకోసం నేను కష్టపడ్డాను సార్ ఐదని ఏడుస్తున్నాడు. మీ సొంత పార్టీ కార్యకర్త ఏడుపు మీకు కనపడలేదా సార్? లోకేష్ గారు నిన్న మొన్న ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో చూసి నాకే కన్నీళ్ళు వచ్చినాయి, నిజంగా అయ్యో అనిపించింది. ఒకసారి ఆ వీడియో మీరు చూడండి. ఆయన
This message for Nara Chandrababu Naidu garu.
Live video అతను మాట్లాడింది.
సార్, చిలకలూరుపేటలో జరుగుతున్న అన్యాయాలు మీకు తెలుస్తున్నాయా లేదో నాకు తెలియదు. మీకు తెలియాలి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. పత్తిపాటి పుల్లారావు చేసే అరాచకాలు, అక్కడ సిఐ రమేష్ చేసే అరాచకాలు మీ నోటీస్కి వస్తున్నాయో లేదో నాకు తెలియదు,
కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు పాపం అతను. కళ్ళు చూడండి.
కానీ మీరు పట్టించుకోవాలి. 2029లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి అంటే మీరు మీ కార్యకర్తలకే జరుగుతున్న అన్యాయాల గురించి మీరు పట్టించుకోవాలి. అర్థమైందా సార్? పట్టించుకోండి సార్. సార్ మీరు పట్టించుకోండి సార్. మీరు పట్టించుకోకపోతే ఈ అరాచకాలను ఎవరు ఆపలేరు సార్. ఇంట్లోకి వచ్చి కెమెరాలు పగలగొట్టడం, అసలు కాంప్లెక్స్ లోకి వచ్చి మొత్తం అన్ని ధ్వంసం చేయడం సార్, అసలు ఏంది సార్ ఈ అరాచకం? పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ తీసుకోరు సార్.
విన్నారా?
పోలీస్ స్టేషన్ ఎందుకున్నాయి సార్ కంప్లైంట్? సామాన్య మానవుడు నేను ఏ అమెరికాలో ఎన్ఆర్ఐని ఇంత కష్టపడి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాడిని నేను పోలీస్ స్టేషన్ 10 సార్లు, మా అమ్మగారు 100 సార్లు కాల్ చేస్తే పట్టించుకోవట్లేదు సార్. ఈ పుల్లారావు చేసే అరాచకాలు మీకు అసలు మీకు తెలియట్లేదా? మీకు తెలుస్తున్నాయా లేదా సార్?
కళ్ళు చూడండి, కళ్ళు.
మీరు పట్టించుకోండి ప్లీజ్, ప్లీజ్ సార్. నారా లోకేష్ గారు వచ్చారు మొన్న అట్లాంటా వెళ్ళి కలిశాను, ఇచ్చాను ఫైలు. మరి నా ఏం చేస్తారో తెలియదు నాకు. అది ఈ స్పందన లేని ప్రతిస్పందన, ప్రతిస్పందన లేని స్పందన కార్యక్రమం ఎందుకు సార్ మనకి?
అర్థమైందా?
సార్ పట్టించుకోండి సార్ ప్లీజ్. చంద్రబాబు నాయుడు గారు, జీవితాంతం మీకు నేను మీకోసం నేను కష్టపడ్డాను సార్. ఇదిగో ఇప్పుడే చూపించాను అందరికీ. ఇగో అన్ని తెలుగుదేశం జెండాలు, అన్ని జెండాలు ఎప్పుడు ఏది అమెరికాలో ఈ జెండాలన్నీ పట్టుకొని తిరిగేవాళ్ళు సార్. మీ గెలుపు కోసం ఎంతో కష్టపడ్డాను సార్. మా పిల్లలు కూడా కష్టపడ్డారు సార్ మీ గెలుపు కోసం. బాబుతో నేను ఇగో
ఇక్కడి నుంచి చూడండి, కన్నీళ్ళు వస్తాయి మీకే చూసే వాళ్ళకి కూడా.
ఇగో చూడండి sir, I'm with Babu, I'm with Babu, బాబుతో నేను, I'm with బాబు.
ఆయన ఏడుస్తున్నాడు పాపం,
చూడండి సార్, ఒక్కసారి పట్టించుకోండి సార్.
కన్నీళ్ళు చూడండి.
మీరు న్యాయం ఏదో మీకు తెలిసి, మీకు తోచిన న్యాయం చేయండి సార్. నేను తప్పులోనైతే నన్నే శిక్షించండి సార్. సార్ చంద్రబాబు నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్.
చూసారా, ఒక తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన వ్యక్తికి ఆ పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఇది ఏబిఎన్ వాళ్ళకి కనపడలేదా? TV5 వాళ్ళకి కనపడలేదా? మీరు ముందు పార్టీల కంటే కూడా ప్రజలకు న్యాయం చేయండి, అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ. పాపం అతని బాధ 6 నెలల నుంచి నేను చూస్తున్నా, చాలామంది చూస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. పార్టీల కంటే కూడా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం కంటే కూడా ఒక వ్యక్తికి నమ్ముకున్నోడికి న్యాయం చేయలేనప్పుడు రాజకీయాల్లో ఉంటే అంత ఊడితే అంత. మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదే వీడియో చేసుంటే రాష్ట్రం ఊగిపోయేది. ఈ వ్యక్తికి న్యాయం చేయండి, రాజకీయాలు తీసి పక్కన పెట్టేసేయండి. చంద్రబాబు నాయుడు గారు మీ పార్టీ కార్యకర్త, న్యాయం చేయండి. ఇది కరెక్ట్ కాదు. Because ఎందుకంటే ఆయన కన్నీళ్ళు పెట్టుకుంటే నాకే ఏడుపు వచ్చింది ఒక నిమిషం. లోకేష్ గారు అసలు నిజంగా మీరు చిన్న చిన్నవాడి ట్వీట్లో రిప్లై ఇస్తారా? అతని వీడియోస్ ఎన్ని వైరల్ అయినాయో మీకు తెలీదా? మీకు తెలీదా? మీకే స్వయంగా ఫైల్ ఇచ్చారంట, మీరే పట్టించుకోవట్లేదు. ఒకప్పుడు మీరే రాజకీయంగా వాడుకున్నారు. ఎందుకు ఇంకా రాజకీయాలు ఎందుకు సార్? జీవితాంతం మీకే కష్టపడ్డాం సార్ ఐదు అని చెప్పాడు. అధికారంలోకి వచ్చినంత ఆనందం కాదు, కానీ నిజంగా చెప్పాలనుకుంటే పత్తిపాటి పుల్లారావు గారు లేకపోతే ఇంకోరు ఇంకోరు ఏ ఇంటెలిజెన్స్ ఏదో తెచ్చుకొని కొద్దిసేపు చూడండి సార్. ఆ కన్నీళ్ళకైనా వాల్యూ ఇవ్వండి, ఆ కన్నీళ్ళకి వాల్యూ ఇవ్వండి. ఇదే తారక రత్న గారు ఇబ్బందికర వాతావరణం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం స్టాండ్ తీసుకుంది అన్నాడు. ప్రతి ఒక్కరూ ఆయన బాగుండాలి, ఆయన బతకాలి ఐదని కోరుకున్నారు. మీరు రాజకీయాల్లో విషబీజాలు నాటొద్దు. వ్యక్తులే వ్యక్తుల్లాగా సామాజిక స్పృహతో బతికే వాళ్ళని బతకనివ్వండి. కులాలు వైషమ్యాలు తీసుకొచ్చినట్టు రాజకీయ వైషమ్యాలు ఇప్పటికే పెంచి పోషించారు. అట్లా చేయొద్దు. ఈ పేపర్లు, ఈ మీడియాలు ఇవన్నీ జనాల్ని సంకనాకిచ్చేసి, నా సారీ శరణం అయిపో నాకు ఇచ్చేసి బాధేస్తుంది. ఆ వీడియో చూస్తుంటే బాధేస్తుంది. ఎందుకంటే ఇట్లా కన్నీళ్ళు పెట్టుకొని ఎన్నాళ్ళ నుంచో పోరాడుతున్న ఇదే వ్యక్తి మళ్ళీ, నేను అన్నా కదా, ఆ వ్యక్తి మళ్ళీ పైన పోస్టింగ్ ఒకటి, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు ఐదని ఉందో ఇందాక గంట క్రితం పెట్టాడు ఫేస్బుక్లో, కనిపిస్తుందా? గంట క్రితం పెట్టిన పోస్ట్ ఇది. Sai Karthik city centre Chilakaluripet CCTV camera destroyed again, no rule of law absolutely అన్నారు in Chilakaluripet, human rights violation, no safety, no security, AP high court, chief justice of India, PMO India, president of India ఐదు అని పెట్టుకున్నాడు.
అంత మనం ఏ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం? ఒక ప్రభుత్వం, ఒక వ్యవస్థ హడావుడి చేసి ఒక సోషల్ మీడియా కార్యకర్త కోసం ఎస్పీని, ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేశారే. సోషల్ మీడియాలో ఎక్కడో పోస్ట్ పెడితే అరెస్ట్ చేయించారే. ఆ వ్యక్తి మీకోసం కొట్టుకుంటున్నాడు, కాపాడండి మహాప్రభు అని. దయచేసి ఇటువంటి వాళ్ళని దగ్గర తీసుకొని ఏం జరిగిందని ఎంక్వైరీ చేసి అతనిది ఏదో అతను సెటిల్ చేయండి. ఇది రాజకీయంగా వాడుకోవాలంటే వాడుకోవచ్చు, సొంత పార్టీ కార్యకర్తకు న్యాయం చేయలేని ఒక ప్రభుత్వం ఇదని. కానీ ఇక్కడ నాకు మనస్ఫూర్తి చెప్తున్నా, ఆ వ్యక్తి న్యాయం జరిగితే చాలు ఇక్కడ రాజకీయ లాభం కంటే అనిపిస్తుంది నాకు. Because ఎందుకంటే ఒకటి కన్నీళ్ళతోటి <coughs> రాజకీయం చేసేంత కర్మ మీకేమైనా పట్టుద్దాం కానీ మాకైతే పట్టకపోవచ్చు బహుశా వైసీపీ వాళ్ళకి. నా క్యారెక్టర్ కానీ జనాలు నేను వైసీపీ వాళ్ళు చాలామందిని చూశాను, అట్లాంటి <coughs> కర్మ అయితే ఒకటి చేయడు అట్లా. బహుశా మీ ఇష్టం ఇంకా.